అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha. Welcome to SS World Telugu vlogs. ఇక ఇవాళ పొద్దున్నే మా పాప పూజ చేసిందండి. రోజు నేను చేస్తుంటాను కదా కృష్ణయ్య దగ్గర. ఇక్కడ అంతా కూడా పాపే చేసేసుకుంది దీపారాధన అది. నేను ఆ రోజు షార్ట్ వీడియో కూడా పెట్టాను, పాప వీడియో పెట్టున్నాను. డిసెంబర్ 28 సండే రోజు అనమాట. మా బాబు బర్త్డే ఆ రోజు. ఇక టెంపుల్కి వెళ్దామని చెప్పి బయలుదేరుతున్నాము పొద్దున్నే. ఇంక వెళ్ళేటప్పుడు మాకు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర పూల మార్కెట్ ఉంటుంది. ఇంక అక్కడే మాలలు, పండ్లు ఇవన్నీ తీసుకొని బయలుదేరుతున్నాము. నెల్లూరు నుంచి మేము వెళ్ళే గ్రామం పేరు ముదువర్తి అండి. నెల్లూరు నుంచి మాకు 1 అవర్ జర్నీ పట్టింది. ఇంకా వెళ్ళినంత దోవ మొత్తం కూడా రూట్ అంతా కూడా ఇరువైపులా పచ్చటి పొలాలు, అరటి తోటలు, చాలా బాగుండిందండి గ్రీనరీ. నేనైతే ఫస్ట్ టైం ఈ రూట్లో రావటం. ఇంతకు ముందు అంతా కూడా అన్నా సింధు అప్పుడప్పుడు వెళ్ళి రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారు, స్వామి దగ్గరికి వెళ్తుంటారు. ఇంకా మేము ఫస్ట్ టైం అనమాట వెళ్ళటం. నిజానికి వాళ్ళు కూడా రావాల్సింది, అన్నకి పనుండి వీలు పడక రాలేదు. ఇక మేమే బయలుదేరేసాం మార్నింగ్ 8 కల్లా. ఇంకా ఈ గ్రామంలో నేను గమనించింది ఏంటంటే స్టార్టింగ్లో రామాలయం టెంపుల్ వచ్చిందండి. ఇప్పుడు గమనించండి మీరు కూడా ఒకసారి. చాలా పురాతనమైన టెంపుల్ అండి ఇది కూడా. మొత్తం గాలిగోపురం గమనించినట్లయితే చాలా పురాతనమైన గాలిగోపురం అనమాట. ప్రహరీ మీదల అంతా కూడా మునులు వాళ్ళకి సంబంధించిన పిక్చర్స్ ఉన్నాయండి. ఈ ముదువర్తి అనే గ్రామానికి ఫస్టు మునివర్తి అని పేరట. నేను అక్కడున్న స్వామిని అడిగితే చాలా వివరంగా చెప్పారు. ఇదిగోండి శివయ్య టెంపుల్కి వచ్చేసాము. బయట గణపయ్య, హనుమాను ఇద్దరు విగ్రహాలు ఉన్నాయి. ఇంకా ఎంట్రన్స్ అనమాట ఇది. ఇంకా బాబు బర్త్డేకి ఇక్కడ హోమం అది చేయించుకొని శివయ్య దగ్గర అభిషేకాలు అన్నీ చేయించుకున్నాం ఆ రోజు. చాలా బాగా చేశారు అసలు. ఆశీర్వచనం కూడా చాలా బాగా చేశారు బాబుకి. స్వామి మంచిగా చేయించారు పూజ అనేది. చాలా బాగా నచ్చింది. మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది, తృప్తిగా. ఇంకా ఇక్కడ లోపల ప్రాంగణంలో కూడా రకరకాల మొక్కలు పెట్టేసున్నారు. ఇంకా బాబు ఇక్కడికి వచ్చాక ఇంకా ఆ పంచె టవలు కండువా వేసుకున్నాడు. అంటే హోమం దగ్గర కూడా కూర్చోవాలని చెప్పి ఇంకా ప్యాంట్ అవి తీయించేశారు స్వామి. ముందే చెప్పారనమాట, అట్లా ఆ వస్త్రాల్లో కూర్చుంటే మనకి అంటే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అవి ముందుగా నేను కొనిపెట్టుకోను. నేను మామూలుగా కూడా చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి బర్త్డేస్ వచ్చినప్పుడు నేను ఎక్కువగా టెంపుల్కి తీసుకెళ్ళటమే ఇంట్రెస్ట్ అండి నాకు.
అంటే celebration లాగా అట్లా పెద్దగా ఎక్కువగా చేయను. ఇట్లా టెంపుల్స్‌కి ఎక్కువగా విజిట్ చేస్తా ఉంటాను. ఇక్కడ ఈ ప్రాంగణంలో ఇటువైపుకి లెఫ్ట్ సైడ్‌కి గణపయ్య టెంపుల్ ఉంది చిన్నగా. ఈ టెంపుల్ అండి చాలా వందల వందల సంవత్సరాల చరిత్ర కలిగిన టెంపుల్ అటండి. అక్కడ విగ్రహాలు ఇవన్నీ చూశాక నేను అక్కడ స్వామిని అడిగాననమాట. ముందు టెంపుల్ ముందర రాతి ఇదిగోండి ఇక్కడ గమనించారా? అక్కడ లాస్ట్‌లో చివర్లో గణపయ్య రూపం కనిపిస్తుంది. ఆ రాళ్ళ మీదంతా కూడా శిలా రూపాలు కనిపిస్తున్నాయన్నమాట. అవి చూశాక ఇంకా అర్థమయ్యి పురాతన కాలం టెంపుల్ లాగా ఉందని చెప్పి అక్కడ స్వామిని అడిగాను. ఎన్నేళ్ల క్రితంది స్వామి టెంపుల్ అంటే వారు చెప్పినవన్నీ విన్నాక చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అన్ని ఏళ్ల చరిత్ర కలిగిన టెంపుల్ అని చెప్పి. ఇక్కడంతా హోమం అది కంప్లీట్ చేసేసుకున్నాము. నేను అవంతా కూడా ఏం షూట్ చేయలేదు.
ఇది మునుల వర్తి పోయి ముది వర్తి ముదుర్తి.
మునులవర్తి ఫస్ట్.
మునుల వర్తి పంచాక్షరి 5 అక్షరాలు. మునుల వర్తి ముది వర్తి అయింది, ముదిర్తి అయింది 2 అక్షరాలు. ఇప్పుడు భాషలో తేడా కానీ మునుల వర్తి.
స్వామి చాలా చక్కగా వివరించారండి. కాకపోతే నాకు చుట్టూ సరౌండింగ్స్ సౌండ్స్ చాలా డిస్టర్బెన్స్‌గా అనిపిస్తున్నాయి. మీకు సరిగా అర్థం కాదని చెప్పి ఇంక నేనిక్కడ వాయిస్ ఇస్తున్నాను. ఈ స్వామి 5వ తరమంట. వీళ్ళ బాబు స్వామి ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నారు 6వ తరము. అండ్ దీనికి ముందర ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన టెంపుల్ అటండి. దాని గురించి ఎంత వివరంగా చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పారు. పెన్నా నది ఇంకా సముద్రం జలం రెండు కలిసే చోట ఆవాసాలు ఏర్పాటు చేసుకుని మునులు అక్కడ శివారాధన చేసుకుంటూ ఉండేవాళ్ళటండి. తర్వాత ఈ దగ్గరలో ఉన్న ఈ గ్రామానికి వచ్చి ఇక్కడ శివ ప్రతిష్ఠ చేసుకొని ఇక్కడ సూక్ష్మ రూపంలో వచ్చి ఇక్కడ శివారాధన శివ పూజ చేసుకునేవాళ్ళట. స్వామివారు చెప్పిన మాటలను బట్టి 10 సంవత్సరాల క్రిందట అమ్మవారి విగ్రహం కొంచెం ఒరిగినట్లయితే ఆ విగ్రహాన్ని తీసినప్పుడు విగ్రహం కింద బంగారు రేకు పైన 1800 సంవత్సరాల క్రిందట పునఃప్రతిష్ఠించినట్టు రాసుందట. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటే ఇంకా 1800 సంవత్సరాల కన్నా ఇంకా ఎప్పుడో ప్రతిష్ఠించిందని అర్థమైంది కదా! ఎంత పురాతనమైన టెంపులో మనం అర్థం చేసుకోవచ్చు. మనం ఎక్కడికెక్కడికో టెంపుల్స్ విజిట్ చేయడానికి వెళ్తా ఉంటాము. మన చుట్టుప్రక్కలే ఇలాంటి పురాతనమైన టెంపుల్ మునులు, ఋషులు స్వయంగా వాళ్ళు ప్రతిష్ఠించారు అంటే ఎంత శక్తివంతమైన టెంపుల్సో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి మంచి టెంపుల్స్‌ని మన నెక్స్ట్ తరాలకి అందివ్వాలంటే ఎవరో ఒకళ్ళు ముందుకొచ్చి మనం వీటిని సంరక్షించుకోవాలండి. మెయింటెనెన్స్ చేసుకోవాలి. పైన గమనించారా? మునులు రూపాలన్నమాట అవన్నీ కూడా. టెంపుల్ చుట్టూ కూడా వాళ్ళ పిక్చర్సే ఉన్నాయి అక్కడ మునుల పిక్చర్స్. ఇంకా హోమం అంతా అయిపోయాక అప్పుడు అమ్మా నాన్న వచ్చారు. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు అమ్మ వాళ్ళు వస్తారని చెప్పి. ఈ గ్రామానికి అమ్మ వాళ్ళ ఊరికి షార్ట్ కట్ ఉందనమాట. ఇంకా అటు వచ్చేసారు. మామూలుగా హైవేల నుంచి అటు రావడానికి చాలా లాంగ్ అవుతది. ఇంకా మేము వస్తున్నామని తెలుసుకొని ఇంకా వచ్చారు మనవడి కోసం. ఇంక వాడికి బర్త్డే కదమ్మా, ఇంకా అప్పటికప్పుడు అనుకొని వచ్చాము అని చెప్తుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బాబు కూడా చాలా సంతోషపడ్డాడు. ఇంకా వాళ్ళ మనవడిని ఆశీర్వదించి వెళ్ళారు. అభిషేకం టైంకి అందుకున్నారు అమ్మ వాళ్ళు. ఇంకా ఇంటికి వచ్చేసి కాసేపు రిలాక్స్ అయ్యి పడుకున్నామా, ఇంక లేచేసరికి వీళ్ళు వచ్చారు.
Happy birthday to you.
Happy birthday,
Happy birthday to you.
happy birthday to you.
Happy birthday to you. Babu.
ఎవరు ప్రేమ ఎవరికి పెడతారు చూద్దాం.
అమ్మ మీద పెట్టరా.
నువ్వంటే వస్తుంది
తీసేది ఫోటోస్
చూడు.
ఉంది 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 ఉంది.
నాన్న వద్దులే వదిలే రెండు చెప్పు వదిలే తర్వాత తీసుకున్నాం ఫోటో.
అన్నిటికీ మా అని ఫోన్ చేస్తాడు, వాళ్ళ డాడీకి పెట్టుకున్నాడు.
అందరు భర్తనా మనిషి
తీసేది, క్లిక్ చేసేదే ఫొటోసా.
ఫొటోస్ వద్దులే ఉండు, తర్వాత నిలబడుకునే తీసుకున్నాం చాలే వీడియో వన్.
ఉన్నాను స్పూన్ తెస్తా నీకు, ఈజీగా ఉంటుంది పెట్టడానికి అందరికి.
జ్యూసీ
పెట్టాలి.
జ్యూసీ కదా, జ్యూసీ కదా.
నాన్న స్పూన్ ఇచ్చాను తెస్తా.
అయిపోయింది కదా నిషిదా
నిషి. తిరగబాకండి, ఏం వస్తుంది
నిషికి తీసా పెట్టు,
దగ్గర అది.
అడ్డం వచ్చింది నిషికి.
ఇంక మధ్యాహ్నం భోంచేసుకొని పడుకొని లేచి, ఇంక టీ తాగి దీపం పెట్టేలా కూర్చో ఉన్నాను.
కట్ చేసుకో, కొన్ని కట్ చేసుకో.
ఇంక అన్న, సింధు, నిషి బెల్ కొట్టారనమాట. కేక్‌తో ప్రత్యక్షమయ్యారు. నేను పెద్దగా కేక్ కటింగ్ పెద్దగా ఇంట్రెస్ట్ చూపనండి. పిల్లలకి కూడా అంతే. తన్వి అన్న ఇష్టపడతది గానీ, బాబుకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఖచ్చితంగా టెంపుల్‌కి అలా తీసుకెళ్తుంటాను. ఇంకా అన్న నెల్లూరులో ఉంటే మాత్రం తప్పకుండా కేక్ తీసుకొచ్చి వాళ్ళతో కటింగ్ చేయిస్తాడు. ఇంకో సర్ప్రైజ్‌గా ఫీల్ అయ్యాడు వాడు కూడా. ఇంక ఇక్కడంతా గోల గోల చూసారు కదా ఇందాకంతా బ్యాక్‌గ్రౌండు. అయితే ఆ రోజు నేను నాన్ వెజ్ ఏం చేయలేదండి. ఇంకా టెంపుల్‌లో అన్ని పూజలు చేయించుకున్నాం కదా! ఇంకా ఆ రోజు ఏ నాన్ వెజ్ వద్దనుకున్నాము. ఇంకా అన్న వాళ్ళు ఏదన్నా బుక్ చేస్తానంటే వద్దమ్మా మాకు ఇంట్లో ఆల్రెడీ అన్నీ ఉన్నాయి. మధ్యాహ్నం ఆ రోజు సండే కదా! ఇంకా సింధు అన్ని వెరైటీస్ చేసేస్తుందట, ఇంకేం వద్దని చెప్పారు. ఇంకా ఇదిగోండి వీళ్ళు ఇక్కడ ఇవన్నీ అందరికి సర్దుతా ఉన్నారు. మేధాంష్ మిస్ అయ్యాడండి ఆ రోజు పాపం. ఇంకా వాడి కోసం కేక్ సపరేట్‌గా తీసిపెట్టి నెక్స్ట్ డే పాప తన్వి వెళ్ళేటప్పుడు పంపించాను వాడికి. ఇంకా అలా జరిగిందండి ఆ రోజంతా కూడా.
ఎవరికక్క బాక్స్లో?
ఇది నా మేనల్లుడికి, మా కన్నయ్యకి, బుజ్జి కన్నయ్యకి. రేపు వీళ్ళు స్కూల్కి వెళ్తల్లా హాస్టల్కి ఇస్తారు.
రా బిల్లు.
దీంట్లో పెట్టినాను అబ్బాయికి,
ఇంకా ఇది చేస్తా నేను తర్వాత తీసుకుంటా.
అది ఫ్రిడ్జ్లో పెట్టు. తన్వి గుర్తుగా తీసుకెళ్ళరా రేపు మీదాకి.
క్రీమ్
ఒక నిమిషం ఆగు.
అలో చేస్తున్నారు కదా సింధు, అలో చేయకపోయినా వీళ్ళు ఇంటర్వెల్ టైంలో ఇచ్చేస్తారులే.
అదే
ఆమె స్కూల్ లేటర్.
స్కూల్ లీడరే రాంగ్ చేసేస్తే ఎట్లా?
హెడ్ గోల్ కదా. చాలేమ్మా, చాలు చాలు, ఎక్కువ పెట్టు.
చాలు చాలు.
స్కూల్ లేదు నీకు?
నాకు తన్వి బర్త్డే నచ్చింది.
నచ్చలా? ఎప్పటికప్పుడు చెప్తుంటారు.
ఇప్పుడు పొద్దుపోయి చీకటి పడ్డాక నెయ్యి కాస్తా ఉన్నా, ఎందుకంటే మా వాళ్ళకి పచ్చడి అన్నం కావాలంటే ఈరోజు. ఇంకా అన్న వాళ్ళని కూడా భోంచేసి వెళ్ళమంటే మాకు ఇంట్లో చికెన్ ఉంది, బిర్యానీ ఉందని చెప్పి వెళ్ళిపోయారు. సడన్గా వచ్చారనమాట, తెలియదు వస్తారని చెప్పి. టెంపుల్ నుంచి వచ్చి ఫుల్గా నిద్రపోయాము. ఇంకా లేచి కూర్చోమంటే ఇంకా లోపల అన్న వాళ్ళు వచ్చారు, కేక్ కటింగ్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళకి ఏం కావాలంటే ఇవాళ ఎందుకో వాళ్ళకి పచ్చడితో అన్నం తినాలనిపిస్తుందంట. ఇంకా దానికి నెయ్యి లేదు, ఇంకా నెయ్యి లేదని చెప్పి ఇంకా మీగడ నా దగ్గర ఉంటుంది కదా బయట పెట్టి ఇంకా ఇప్పుడు నెయ్యి ప్రిపేర్ చేస్తా ఉన్నా. నెయ్యి ఉంటే ఇష్టం వాడికి, కమ్మగా బాగుంటుంది మన ఇంట్లో కాచుకునింది. నేను పాలు మీగడని ఇట్లా కలెక్ట్ చేసి పెట్టి చేస్తూ ఉంటాను. ఇంతకుముందు కూడా చూపించున్నాను లేండి వీడియోలో. ఇంకా బర్త్డే రోజు మా వాడికి పచ్చడి అన్నం పెడుతున్నాను ఇవాళ. పచ్చడి చేశాను, ఇంకా బీన్స్ ఫ్రై చేశాను, ఇంకా రసం పెట్టి పక్కన అన్నం రెడీ అవుతుంది. వాడు క్లాస్ జాయిన్ అయి ఉన్నాడు, ఏదో కోర్స్ నేర్చుకుంటున్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి లేటుగా వండుతున్నా ఇక్కడ. ఇంకా టెంపుల్ గురించి అంతా చెప్పాను కదండి, ఒకసారి వీలుంటే విజిట్ చేయండి. మన చుట్టుప్రక్కలే మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయండి. మనం ఎక్కడికెక్కడికో వెళ్తుంటాం కానీ చాలా మంచి టెంపుల్స్ ఉన్నాయి. వాటికి ఇంకా దాతలు ముందుకొచ్చి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు డెవలప్ చేస్తే ఇంకా బాగుంటాయి. మంచి టెంపుల్స్ మన చుట్టుపక్కలే ఉన్నాయన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది టెంపుల్ అయితే. లోపల స్వామి శివలింగం అయితే నేను వీడియో తీయకూడదు అనే ఉద్దేశంతో స్వామి తీసుకోవచ్చు అన్నారు, కానీ ఎందుకో లోపల విగ్రహాన్ని తీయాలనిపించలేదు. కానీ చాలా హైట్గా ఉందన్నమాట. రాతితో చేస్తున్నారు, అప్పట్లో నిర్మించింది కదా. ఇంకా చాలా బాగా నచ్చింది నాకు.
ఇంకా ఈరోజు శారీస్ గమనించారా? సింధు నేను ఒకేలాంటి శారీస్ కట్టుకున్నాం కదా. ఇవి అప్పట్లో బాగా వచ్చాయి. నేను బాలాజీ నగర్లో ఉన్నప్పుడు ఒక బొటిక్లో తీసుకున్నాను. అప్పుడు నేను తీసుకునేటప్పుడు సింధు కూడా ఒకటి తీసుకున్నాను. అప్పుడు సింధు ఇక్కడ లేదు, చెన్నైలో ఉండేదన్నమాట. ఇంకా సింధుకి కూడా నేను తీసుకున్నప్పుడల్లా ఏదైనా మంచిగా నచ్చితే తీసి పెడతాను తనకు కూడా. ఇంకా అట్లా సింధు వచ్చేటప్పుడు గోల్డ్ కట్టుకొచ్చేసరికి ఇంకా నేను కూడా ఇదే కట్టుకుంటాను సింధు అని చెప్పి వెళ్ళి కట్టుకున్నాను. నచ్చిందా మీకు? కామెంట్లో చెప్పండి. ఇంకా అప్పుడు నాకు ఇట్లా ఆరెంజ్ బార్డర్ వచ్చింది, ఒకవైపు పింక్ బార్డర్ వచ్చింది. ఇంకా అందుకని చెప్పి నేను ఇట్లా పింక్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా. సింధుకి రెండు వైపులా ఒకేలాగా వచ్చేసరికి తను దానికి పింక్ బ్లౌజ్ సెట్ చేసుకుంది అనమాట. అప్పుడు బాగానే కట్టాము ఒక 2-3 సార్లు. ఇంకా తర్వాత అసలు ఈ మధ్య అసలు పట్టించుకోలేదు, ఇది ఎక్కడుందో కూడా గుర్తులేదు. సింధుని చూశాక గుర్తొచ్చి ఇంక నేను కూడా కట్టుకున్నా. ఇంకా అలాగే ముందు వీడియోకి మంచి కామెంట్స్ పెట్టారు. అమ్మతో వంటలు చేయించాను కదా, అమ్మ వంట సూపర్ అంటూ చాలా మంచి కామెంట్స్ పెట్టారు. నేను వీలున్నప్పుడు వెళ్ళి అమ్మతో వీడియోస్ పెడతాను మీకోసం. ఇంకా అందరికీ చాలా thanks అండి. అమ్మ కూడా చెప్పారు ఇలా చాలా మంచి కామెంట్స్ పెట్టారు అమ్మ అని చెప్పి. అమ్మ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే నాకు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.